హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. మన భారత జాతీయ పతాకం గురించి ప్రతి భారతీయుడు తెలుసుకొని ఉండాలి. మన భారత జాతీయ జెండా త్రివర్ణ పతాకం. మన భారత జాతీయ జెండా మొట్టమొదటిసారి మన దేశంలో ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఆరు కోల్కతాలో బాలగంగాధర్ తిలక్ గారి చేత ఎగురవేయబడింది. మనం చూస్తున్న ఈ జెండా జూన్ ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజ్యాంగ సభలో జాతీయ జెండాగా స్వీకరించబడింది. ప్రస్తుతం మన జాతీయ జెండాని ఆంధ్రుడైన పింగళి వెంకయ్య గారు రూపొందించారు. మన భారత జాతీయ జెండా పొడవు వెడల్పు నిష్పత్తులలో కొలుస్తారు. మన జాతీయ జెండా నిష్పత్తి త్రీ is to two. మన భారత జాతీయ జెండా మూడు సమాన అడ్డు వరుసల్లో మూడు రంగులతో కలిగి ఉంటుంది. కాషాయం, తెలుపు మరియు ఆకుపచ్చ. మధ్యలో తెల్లని వరుసలో నేవీ నీలం రంగులో ఇరవై నాలుగు ఆకుల అశోక చక్రం ఉంటుంది.
ప్రతి రంగు ఒక ప్రత్యేక
ప్రత్యేకమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. కాషాయం త్యాగానికి, ధైర్యానికి చిహ్నం. తెలుపు శాంతి, స్వచ్ఛత మరియు నిజాయితీని సూచిస్తుంది. ఆకుపచ్చ విశ్వాసం, సారూప్యత మరియు శ్రేయస్సును సూచిస్తుంది. అశోక చక్రం ధర్మం యొక్క చక్రం.
ధర్మం యొక్క.
ఇది ఇరవై నాలుగు ఆకులు కలిగిన ఈ చక్రం న్యాయం, ధర్మం మరియు పురోగతిని సూచిస్తుంది. భారతదేశం యొక్క గొప్పతనం. భారతదేశం ఒక గొప్ప మరియు బహుళ సాంస్కృతిక దేశం. ఇది ఒక గొప్ప చరిత్ర మరియు వారసత్వం కలిగి ఉంది. జాతీయ జెండా ఐక్యతను సూచిస్తుంది. ఇది దేశం యొక్క స్వాతంత్రం, అభివృద్ధి మరియు శ్రేయస్సు యొక్క సంకేతం. ప్లీజ్ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ అయితే చేయండి.